హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మనం అరసవిల్లి సూర్యనారాయణ స్వామి ఆలయం గురించి మాట్లాడుకుందాం. లోక కళ్యాణార్థం దేవేంద్రుడు ఇక్కడ సూర్యనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెప్తున్నాయి. సప్తాసురతమారుఢం ప్రచండ కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం ఆదిత్యాయ నమః అంటూ ఈ సూర్యనారాయణ స్వామి ఆలయం.
భక్తులు ప్రార్థించే ఆలయం
ఈ దేవాలయం సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రసిద్ధమైంది. ఇది అరసవెల్లిలో ఉంది. అంటే శ్రీకాకుళం పట్టణానికి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఉత్తరాంధ్రలో ఇది ప్రసిద్ధ దేవాలయం. ఇది భారతదేశంలో గల సూర్య దేవాలయాలలో ప్రాచీనమైనది. కోణార్క్ తర్వాత సూర్య దేవాలయాల్లో ఒకటి.
ప్రసిద్ధమైన
పద్మపురాణం ప్రకారం ప్రజల క్షేమం కోసం కశ్యప మహర్షి ఈ దేవాలయ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు ఆధారాలున్నాయి. ఈ దేవాలయ నిర్మాణం కోసం ద్వాపరయుగం నాటి ఆధారాలు కూడా లభిస్తాయి. ఉషోదయ కిరణాలతో సమస్త జీవకోటిని నవచైతన్యంతో ఉంచుతున్న ఆ సూర్య భగవానుడికి నిత్య పూజలు జరుగుతున్న ఈ ఆలయం అరసవెల్లి. ఈ ఆలయంలో భాస్కరుణ్ణి పూజించిన వారు అన్ని కష్టాలు తొలగి వెళ్తారు కాబట్టి ఒకప్పుడు ఈ ఊరిని హర్షవల్లి అనేవారు.
హర్షంతో వెల్
అదే క్రమంగా అరసవెల్లిగా మారిందని ప్రతీతి. మహాభాస్కర క్షేత్రంగా పిలుస్తున్న ఈ ఆలయానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉందని స్థల పురాణం కూడా చెబుతుంది.
ఈ ఆలయం
ఆలయం మొదటగా దేవేంద్రునిచే నిర్మితమైందని పురాణాలు చెప్తున్నాయి. చరిత్ర పుటలను తిరిగేస్తే అరసవెల్లిలోని శ్రీ సూర్య దేవాలయాన్ని కళింగ రాజ్య పాలకులు తూర్పు గంగరాజులలో ప్రముఖుడైన దేవేంద్రవర్మ అనే అతను ఐదు వందల నలభై ఐదు సంవత్సరంలో నిర్మించినట్టు తెలుస్తుంది.
ఐదు
ఇక పద్నాలుగు వందల ముప్పై నాలుగు సంవత్సరం వరకు అరసవెల్లిలో సూర్యనారాయణుడికి నిత్య పూజలు జరుగుతున్నట్టు చెప్తారు. ఆ తర్వాత అరసవెల్లి సూర్య దేవాలయం నిర్మాణం గంగరాజుల్లో ఒకరైన దేవేంద్రవర్మ హయాంలో జరిగిందని చెప్తారు. కళింగ దేశ రాజధానికి శ్రీముఖలింగం ఉన్న రోజుల్లో ఇప్పిలి అక్కన్న సూరప్ప అనే సోదరులు రాజు దర్శనానికి వెళ్ళి తమకు సూర్యదేవుడు కలలో కనిపించి కొన్ని వివరాలు చెప్పారని విన్నపించారు. ఆ సోదరులు దైవభక్తిపై ఎంతో నమ్మకం ఉంచి వారిని అరసవెల్లి సూర్యదేవాలయానికి అర్చకులుగా దేవేంద్రవర్మ నియమించినట్టు కొన్ని రచనలు చెప్తుంటాయి. కృష్ణా తీర ప్రాంతానికి చెందిన ఈ సోదరులు శ్రీముఖలింగం వస్తున్నప్పుడు వంశధార నదిలో ఒక తాళపత్ర గ్రంథాన్ని దొరికిందని, అందులో సూర్యదేవుని పూజ విధానాలు ఉన్నాయని వారు మహారాజుకి తెలిపినట్టు చరిత్ర చెబుతుంది. వారి వారసులే ఇప్పటి వరకు ఆలయ అర్చకులుగా కొనసాగిస్తున్నారని.
చెబుతారు. గంగరాజు
రాజవంశాల తర్వాత గజపతులు అరసవల్లితో పాటు ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోని ఆలయాలను సంరక్షించారు.
ఇక
ఫిఫ్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్లో కుతుబ్ షా శ్రీకూర్మం వరకు దండయాత్ర జరిపి అరసవల్లి ఆలయాన్ని ధ్వంసం చేసినట్టు ఆధారాలు తెలుపుతున్నాయి. ఈ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు ఒక శాసనంలో చెప్పుకున్నారు.
అతని వద్ద ఉద్యోగిగా ఉన్న సీతారామస్వామి అనే పండితుడు మహమ్మద్ ఖాన్ దండయాత్ర గురించి తెలుసుకొని ఆలయంలో మూల విరాట్ను ఒక బావిలో పడేశాడట. ఇక అలా కొన్ని రోజుల తర్వాత ఆ మూల విరాట్ బయటకు తీసి ధ్వంసమైన ఆలయాన్ని పునర్నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేశాడు.
ను
ఆ సమయానికి నల్లని గ్రానైట్ శిలలో రూపొందించిన మూల విరాట్ విగ్రహం మరే అవశేషం మిగిలిలేదు.
తప్ప
ఈ దేవాలయంలో సంవత్సరానికి రెండు పర్యాయాలు సూర్యకిరణాలు ఉదయ సంధ్య గర్భగుడిలో ఉన్న మూల విరాట్ పాదాలకు సోకేలా నిర్మించబడడం ఒక ప్రత్యేకత. ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీనారాయణ స్వామిని సూర్యకిరణాలు తాకుతాయి. అరసవిల్లి దేవస్థానం ప్రాంగణం అనివెట్టి మండపం, ధ్వజస్తంభం నుంచి సుదర్శన ద్వారం మధ్యలో తొలి కిరణాలు గర్భగుడిలోకి మూల విరాట్ ఆదిత్యుని శిరస్సును సృష్టిస్తాయి. ఆదిత్యుని సూర్యకిరణాలు తాకిన వైనాన్ని తిలకించేందుకు తండోపతండాలుగా భక్తకోటి అరసవిల్లికి తరలివస్తూ ఉంటారు.
సకల జీవులను
జీవులను సంక్షేమాన్ని, ఆయురారోగ్యాలని ప్రసాదించే ఈ స్వామి వారి ఇరు చేతులు అభయముద్రలోనే ఉంటాయి. మామూలు రోజులలో పోలిస్తే మాఘమాసం, వైశాఖ, కార్తీక మాసాల్లో ఆదివారాల్లో ఈ క్షేత్రానికి వచ్చే సంఖ్య పెరుగుతుంది.
అందులో.
ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే రథసప్తమి నాడు ఆ సంఖ్య లక్షల్లో చేరుకుంటుందని అందరికీ తెలిసిందే. అలాగే ఉత్తరాయణ, దక్షిణాయన ప్రతి ఏటా మార్చ్లో కూడా ఈ తేదీల్లో తొలి కిరణాలు ఈ ఆదిత్యుని పాదాలని తాకే దృశ్యాన్ని చూడటానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఇదేనండి అరసవిల్లి చరిత్ర. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching. ఓం శ్రీ ఆదిత్యాయ నమః.